పెద్ద ఉన్నాయి. ఏం కొమ్ములు ఇంత పెద్ద ఉన్నాయి ఇవి?
ఉండయి కొమ్ములు ఉండయి, ఎద్దులు ముదురులైన కొమ్ములు ఉండవు.
ముదిరైన ఎద్దులు ఎంత ఉంటాయి రేటు వీటికి?
ఇవే తొంభై ఐదు చెప్పిన
తొంభై ఐదు వేలు అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతున్నారు, డెబ్బై ఐదు అడుగుతున్నారు.
డెబ్బై ఐదు కాడికి అడుగుతుండ్రు. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
ఎనభై పైన అయితే ఇస్తామని.
ఎనభై వేల పైన అయితే ఇస్తావు, ఎయిటీ థౌజండ్. పని ఇట్లా బాగోతా?
పని ఏమో అడిగే అవసరం లేదు, పని గ్యారెంటీ పని కానీ బండి కానీ గడియం కానీ.
పని అయితే గ్యారెంటీ అట, బండి గడానికి అయితే గ్యారెంటీ అట. మల్లాయపల్లి బాలరెడ్డి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. సేల్ కాకుంటే నెంబర్ చెప్పు ఒకసారి. ఈయనతోనే ఎప్పుడు తూర్పు ఎద్దులే పట్టుకొస్తాడు. నెంబర్ చెప్పు.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. సేల్ కాకుంటే మాట్లాడుకోండి మళ్ళా. జర తూర్పు కులంలో జర పెద్ద ఉండ ఎద్దులు అయితే జర పెద్ద ఉండవు సైజు అయితే.
సైజు పెద్ద, ఇవే పెద్ద సైజు.
అవు బుడ్డ లేవు.
బాగా కోడలప్పుడు అయితే లక్ష యాభై కావాలి.